Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి shenagala prasadam ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం టెంపుల్స్లోకి ప్రసాదం లాగా చాలా క్విక్గా చేసేయొచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ shenagala prasadam ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ఈ శనగలను 5 to 6 hours వరకు సోక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6 అవర్స్ ముందు సోక్ చేసుకొని పెట్టుకున్న శనగల్ని తీసుకుంటున్నాను. మనం ముందుగా సోక్ చేసుకోవడం ద్వారా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ఉండదు. సో ముందుగానే 5 to 6 hours before soak చేసుకోవాలి. Next 2 to 3 glass of water వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకునే ముందు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes boil అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక చూడండి, మనకి shanagalu చాలా బాగా బాయిల్ అవుతున్నాయి. మనకి shanagalu త్వరగా బాయిల్డ్ అవ్వాలంటే ఒక స్పూన్ శనగల్లో వేసుకొని బాయిల్డ్ అవ్వనివ్వండి. చూడండి, మనకి shanagalu బాయిల్డ్ అయిపోయాయి. స్పూన్ వేయడం ద్వారా ఇంకా ఫాస్ట్గా బాయిల్డ్ అయిపోయాయి. ఇక్కడ బాయిల్డ్ అయిందో లేదో ఒకటి తీసి చెక్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. నెక్స్ట్ పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక 2 to 3 పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఈవినింగ్ స్నాక్గా చేసుకుంటున్నాను కాబట్టి ఆనియన్స్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ దేవుడికి ప్రసాదంగా చేస్తే ఆనియన్స్ని స్కిప్ చేసేయండి. నెక్స్ట్ కాస్త మెంతాకు వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ 6 to 7 ఎల్లిపాయల్ని దంచుకొని వేసుకోవాలి. ఎల్లిపాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
లైట్గా పసుపు వేసుకోవాలి. లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. Next half table spoon of mirchi powder వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు ఒకవేళ మోర్ స్పైసీ కావాలంటే ఇంకాస్త మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక ముందుగా బాయిల్ చేసుకున్న శనగల్ని వేసుకోవాలి. శనగల్ని ఒక 2 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసేయాలి. Next half table spoon of dhaniya powder add చేసుకోవాలి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే shenagala prasadam రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా నేను చేసిన స్టైల్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.